Hello everyone, welcome to Makarandam media. ఈరోజు మన టాపిక్ వచ్చేసి రిటైర్ అయిపోండి, ఇంకా రిటైర్ అయిపోండి మేబీ. సో మీకు కొన్ని సినిమా పేర్లు చెప్తాను నేను, అవి మీకు లైక్ ఇండస్ట్రీని ఒక కొత్త పందాలోకి తీసుకెళ్ళిన మూవీస్. సో బాచి, నీకోసం, షాక్, దిల్. ఎవరు గుర్తొచ్చారు వీళ్ళందరిలో? సో బాచి తీసుకుంటే పూరి జగన్నాథ్, నీకోసం శ్రీను వైట్ల, షాక్ HarishShankar and Dil VV Vinayak. So వీళ్ళ నలుగురి గురించి ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళ కెరీర్ ఎంత ఆర్భాటంగా స్టార్ట్ అయిందో, ఇండస్ట్రీకి ఒక మంచి డైరెక్టర్ దొరికాడు, బ్లాక్ బస్టర్ హిట్లు ఇచ్చే డైరెక్టర్ దొరికాడు అనే స్టేజ్ నుంచి సినిమాకు మినిమం కలెక్షన్స్ కూడా ఉండట్లేదు ఇప్పుడు. అటువంటి ఒక సిచ్యువేషన్లోకి వచ్చేసారు వాళ్ళు. సో ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే లాస్ట్ వీక్ వీళ్ళ రెండు మూవీస్ రిలీజ్ అయ్యాయి అనమాట. VV Vinayak double iSmart and sorry Puri Jagannadh double iSmart and Harish Shankar mister Bachchan. So ఇక్కడ నేను రెండు సినిమాల గురించి కొద్దిగా మాట్లాడతాను. మిస్టర్ బచ్చన్ అని సినిమా పేరు పెట్టారు. అండ్ హరీష్ శంకర్ ఏంటంటే ఇంకా మూస ధోరణిలోనే ఉన్నాడు అనిపిస్తుంది. అతను ఏమైందంటే ఈ ట్విట్టరు are social మీడియాలో ఉన్నంత యాక్టివ్గా ఆయన సినిమాలు ఇంకా ఆలోచన విధానం మారిపోయింది అనుకుంటా. And moreover Harish Shankar original stories తీసుకుంటే బాగుంటుంది. అతను లాస్ట్ త్రీ మూవీస్, నాకు తెలిసిన త్రీ మూవీస్, మధ్యలో ఏమైనా తీసాడేమో నాకు గుర్తులేదు. ఆయన మూవీస్ ఈ మధ్య వచ్చి వెళ్ళిపోతున్నాయి. సో నాకు తెలిసిన 3 movies: Gabbar Singh Hindi cinema remake, Gaddalakonda Ganesh Tamil cinema remake, ఇప్పుడు వచ్చిన మిస్టర్ బచ్చన్ మళ్ళీ రీమేక్. ఎందుకు రీమేక్స్ మీద పడుతున్నారు? మీకు మీ ఆలోచన విధానం కానీ, సమాజం పట్ల మీకున్న వైఖరి కానీ అవన్నీ చూసుకుంటే మీరు మంచి కథలు తయారు చేసుకోగలుగుతారు. మేబీ ఈ రీమేక్స్ వల్ల ఏమన్నా మీరు బొల్లబడుతున్నారేమో, బొక్క బొల్లబడుతున్నారేమో రీమేక్స్ నమ్ముకొని మీ కెరియర్నే ఇప్పుడు లైక్ చరమాంకానికి వచ్చిందని చెప్పొచ్చు కెరియర్. అండ్ పూరి జగన్నాథ్ గారి గురించి మాట్లాడితే, ఒక పోకిరి తీసినటువంటి డైరెక్టరు ఇంత బేస్లెస్ లాజిక్లెస్ సినిమాలు ఎలా తీయగలుగుతున్నాడు? లైగర్ వంటి ఒక డిసాస్టర్ తీసిన తర్వాత ఇంకా ఆయన డబుల్ ఇస్మార్ట్ కాదు, డబుల్ జాగ్రత్తగా ఉండాలి సినిమా తీసేటప్పుడు. అటువంటిది ఆయనకి ఎందుకు ఎవరు చెప్పట్లేదు ఈ స్టోరీని ఆడదు, ఈ స్టోరీ ఎవరు చూడరు, ఆడియన్స్ అప్డేట్ అయిపోయారు, మీరు బేస్లెస్ ఇల్లాజికల్ సీన్స్ తీస్తే క్వశ్చన్ చేస్తారు. అసలు ఇప్పుడుండే సిచ్యువేషన్ ఎట్లుందంటే సినిమా టికెట్స్ ఏం ఊరికే రావు, డబ్బులు ఎవరికి ఊరికే రావు అన్నట్టు సినిమా టికెట్స్ కూడా 200, 250, 300. సినిమా వదిలేస్తే ఒక ఫ్యామిలీ ఆడియన్స్, ఒక ఫ్యామిలీ సినిమాకి వెళ్ళాలంటే 1000 రూపాయలకు తక్కువ లేనిది నలుగురు సినిమాకి వెళ్ళలేని రోజులు ఇవి. అదే పిల్లలతో వెళ్తే ఏ పాప్కార్న్, కూల్ డ్రింక్స్ అంటారో అవి టికెట్స్ కంటే ఇవే రేట్ ఎక్కువ అవుతాయి. సో అటువంటి టైంలో ఆడియన్స్ ఓటీటీకి స్లోగా మూవ్ అయిపోతున్నారు. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ షిఫ్ట్ మనము ప్రతి 20 సంవత్సరాలకో 30 సంవత్సరాలకో చూస్తూనే ఉంటాము. ఫస్ట్ మనకు శాటిలైట్ టీవీ వచ్చినప్పుడు ఇంకా అయిపోయింది సినిమాలు, అయిపోయింది, ఎవరు రారు, ఇంట్లో సినిమాలకు అలవాటు పడిపోతారు అనుకున్నారు. బట్ సినిమా సర్వైవ్ కాగలిగింది. అయితే కొత్త ఆర్భాటాలు హంగులు అద్దుకునింది. మామూలు సింగిల్ స్క్రీన్ థియేటర్స్ పోయి మల్టీప్లెక్స్లు వచ్చాయి, కన్వీనియన్స్ అన్నారు, చిన్న చిన్న థియేటర్స్ అన్నారు. అవేవి వర్కౌట్ కాలేదు. ఇప్పుడుండే సిచ్యువేషన్లో అయితే అస్సలు వర్కౌట్ కావు. ఎందుకంటే ఐబొమ్మ లాంటి వెబ్సైట్స్ వచ్చేసాయి. అదొక్కటే కాదు, అట్లాంటివి చాలా తమిళ రాకర్స్ కానీ, ఐబొమ్మ కానీ, ఐపీటీవీలు కానీ, అవన్నీ కాకుండా ఓటీపీలు మీకు 4 ఓటీటీలు తీసుకున్నా కూడా Netflix, Amazon, Hotstar, ZEE5 or Sun NXT, ఇవి అన్నీ కలుపుకున్నా కూడా మీకు సంవత్సరానికి 5-6 వేలు మించి కావు. సో డిష్ కనెక్షన్ తీసేసి, ఇంట్లో ఉండే కేబుల్ కనెక్షన్ తీసేసి ఇది తీసుకోవడం చాలా ఈజీ. సో ఆడియన్స్ స్లోగా థియేటర్కి రావడం మానేస్తారు. అటువంటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా మూవీ తీసి ఉండాలి. ఇద్దరు కూడా mister Bachchan and double iSmart. And PuriJagannadh గురించి నాకున్న ఇంకొక కంప్లైంట్ ఏంటంటే ఆయన ఇంకా మూస ధోరణిలో ఉన్నాడు. హీరోయిన్తో కొంచెము రఫ్గా బిహేవ్ చేయడము, హీరోయిన్ కొద్దిగా ఎక్స్పోజ్ చేయించి రాబట్టుకుందాము ఆడియన్స్ థియేటర్ కంటే, these are not those days అనమాట. హీరోయిన్తోనే నడిపిస్తామంటే కుదరదు. స్టోరీ గట్టిగా ఉండాలి, సంథింగ్ న్యూ ఉండాలి మీ మూవీలో, కొత్తగా ఉండాలి, ఏదో ఆడియన్స్ను అట్రాక్ట్ చేయగలగాలి. సో ఈ నలుగురు డైరెక్టర్, SreenuVaitla గారు అయితే ఆయన ఒకే టైప్ ఆఫ్ మూవీస్ 4-5 తీశాడు. మీరు డి తీసుకోండి, రెడీ తీసుకోండి, దూకుడు తీసుకోండి, ఆ అన్ని మూవీస్లో ఏంటంటే హీరో ఏదో డ్రామా చేసి విలన్ మీద పై చేయి సాధిస్తాడు. ఆడియన్స్ చూశారు, డి చూశారు, రెడీ చూశారు, దూకుడు కూడా చూశారు. బట్ ఆగడు అట్టర్ ఫ్లాప్ అయింది. అండ్ ఈయన గురించి ఇంకొక మూవీ మీకు చాలా మందికి గుర్తు కూడా ఉండదు, ఈ మూవీ అమర్ అక్బర్ ఆంథోనీ అని చెప్పి రవితేజతో కలిసి తీశారు. ఆ మూవీ అయితే నేను గట్టిగా 10 నిమిషాలు చూసింటా థియేటర్లో, మిగతా టైం ఇదర్ నిద్రపోయా లేదా నాకు నాషియస్ ఫీల్ అయ్యా ఆ మూవీ చూసి. అంత ఒక కళాఖండం తీశాడు ఆయన. నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే ఆనందం లాంటి ఒక అద్భుతమైన సినిమా ఆయన కెరియర్లో ఉంది. ఆనందం ఇప్పటికీ చాలా మందికి ఫేవరెట్ మూవీ. అండ్ ఆ పాటలు కానీ పిక్చరైజేషన్ కానీ చాలా కొత్తగా ఫ్రెష్గా ఉందన్నమాట. అటువంటి ఒక డైరెక్టర్ ఇలా ఒక మూసలో ఇరుక్కపోయి, ఒక చట్రంలో ఇరుక్కపోయి కొత్త అనేది లేకుండా సేమ్ అదే తీస్తున్నాడు. ఈయన మళ్ళీ కొత్త మూవీ వస్తుంది విశ్వం అని గోపిచంద్తో, అది ఎంతవరకు సఫలీకృతం అవుతుందో తెలియదు. అది గిన హిట్ అవుతే, ఆ విశ్వం సినిమా హిట్ అయితే శ్రీను వైట్లకు ఇంకొక సినిమా రావచ్చు. లేదంటే ఇప్పుడు ఎట్లయితే పూరి జగన్నాథ్ కెరియర్ డోలాయమానంలో పడిందో శ్రీను వైట్ల కెరియర్ కూడా అలాగే పడిపోతుంది అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అండ్ వీళ్ళందరిలో నాకు VVVVinayak గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఎందుకంటే ఆయన కొద్దిగా తెలుసుకున్నాడేమో నాకు కష్టము ఇంకా సినిమాలో అని. ఎందుకంటే వినాయక్ ఎప్పుడే కానీ తన సొంత కథలు రాయలేదు, సొంత సొంత కథలతో మూవీస్ తీయలేదు. ఏదో ఒక రైటర్ ఆయనకు సపోర్ట్గా ఉన్నాడు. ఆ రైటర్ స్టోరీస్ను ఈయన చాలా అద్భుతంగా మాస్ పల్స్ తెలిసిన దర్శకుడు VVVVinayak. వీళ్ళందరూ ఎవరు, అందరూ హేమాహేమీలే నేను చెప్పిన అందరు డైరెక్టర్లు. ఆ మాస్ పల్స్ పట్టుకోవడంలో VVVVinayak దిట్ట. అటువంటిది ఆయన కూడా స్లోగా ఇండస్ట్రీ నుంచి డ్రిఫ్ట్ అయిపోయాడు. ఆయన ఆరోగ్యం బాగాలేదంటున్నారు, ఆయనకి ఏదో లైక్ హెల్త్ ఇష్యూ అన్నారు, హీరోగా ట్రై చేస్తున్నాడు అన్నారు, బట్ ఏవి మెటీరియలైజ్ అవ్వలేదు. సో VVVVinayak వీళ్ళందరూ మీరు ఇంకా అప్డేట్ అవ్వకుంటే దయచేసి సినిమాలు ఆపేసేయండి. మీ మీద మాకు యాజ్ ఆడియన్స్ మాకు చాలా గౌరవం ఉంది, మీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అవి మీరు రీచ్ కాలేని రోజు, మేము రీచ్ కాలేము అని తెలిసిన రోజు డెఫినెట్గా మీరు మూవీస్ ఆపేయండి. ఎందుకంటే మీ మీద ఉండే గౌరవం పోగొట్టుకోవద్దు. ఇటువంటి చాలా తక్కువ క్వాలిటీ మూవీస్, మీరు ప్రొడక్షన్ ఎంతైనా పెట్టొచ్చు, బట్ కంటెంట్ పరంగా చాలా తక్కువ క్వాలిటీ అని చెప్పగలుగుతాను మీ మూవీస్. ఆ కంటెంట్ పరంగా తక్కువ క్వాలిటీ ఉండే మూవీస్ మీరు ఆపేసేయండి. మేము ఎందుకంటే మేము గౌరవంగా చెప్పుకోగలుగుతాం, పూరి జగన్నాథ్ ఒక పోకిరి తీశాడని చెప్పగలుగుతాం. అండ్ మీరు డబుల్ ఇస్మార్ట్ అని సీక్వెల్ తీశారు. అండ్ నేను పర్సనల్గా నా ఫీలింగ్ ఏంటంటే మీ ఫస్ట్ వచ్చిన ఇస్మార్ట్ శంకర్ కూడా పెద్ద ఓ బొనన్జా హిట్ ఏం కాదు. మీడియా అది మీరు చాలా ఇల్లాజికల్ సీన్స్ పెట్టారు. ఇప్పుడు ఉండేవి ఆడియన్స్కు అవన్నీ ఎక్కువ సార్. పూరి జగన్నాథ్ గారు మీరు కొద్ది కరెక్ట్ చేసుకోవాలి, లేదా సైలెంట్గా మీరు పక్కకి వెళ్ళిపోండి, ఇంకా తీయొద్దు మూవీస్. నిర్మాతకు కొన్ని కోట్లలో నష్టము, డిస్ట్రిబ్యూటర్కు కోట్లలో నష్టము, అండ్ ఆడియన్స్కు 200 రూపాయలు పెట్టి టార్చర్ ఏంట్రా బాబు అని బయటకు వస్తున్నారు సార్. మీరు ఇంకా మూవీస్ తీయొద్దు దయచేసి, ఎందుకంటే మీకు అది చాలా గౌరవంగా ఉంటుంది. అండ్ మీరు బ్యాంకాక్లో కూర్చోనో ముంబైలో కూర్చోనో, నేను ఒక రూమ్లో కూర్చొని రోజుకు 4 కథలు రాయగలుగుతాను, కథల్లో ఏముందిలే ఏది తీసినా చూస్తారు అనే రోజులు కావు సార్. మీరు ఇంకా రిటైర్ అయిపోతే మంచిదని నా హానెస్ట్ ఒపీనియన్. అండ్ ఎస్, మీకు గిన ఈ వీడియో కానీ నా అనాలిసిస్ కానీ నా మిగతా వీడియోస్ కానీ నచ్చింటే Makarandam మీడియా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఈ వీడియోను, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసుకోండి. మీకు నచ్చితే మాత్రం, నచ్చకుంటే మాత్రం డెఫినెట్గా స్కిప్ చేయండి, లైక్ చేయాల్సిన అవసరం లేదు, నచ్చకుంటే ఎవరు లైక్ చేయరు. అండ్ మళ్ళీ కలుద్దాం ఇంకొక అనాలిసిస్తో. Thank you so much for watching.